నిన్న జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఢిల్లీపై విజృంభించిన తన బ్యాటింగ్ అలాగే బౌలింగ్ మామూలు లేదు భయ, వేరే లెవెల్లో ఉంది. ఓపెనర్గా వచ్చేసి దాదాపుగా పవర్ ప్లేయర్ అనే 125 రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అది సన్ రైజర్స్కే సాధ్యం అని చెప్పవచ్చు. ఢిల్లీ క్యాపిటల్స్ మాత్రం బౌలింగ్లో చాలా చెత్తగా చేసేశారు. ఢిల్లీ క్యాపిటల్స్లో కుల్దీప్ యాదవ్ గాన వికెట్స్ అని తీయకపోయింటే సన్ రైజర్స్ స్కోర్ దాదాపుగా 400+ అయ్యేది. సో మొత్తానికైతే టాప్ 5 స్కోర్లలో టాప్ 4 సన్ రైజర్స్ 1 by 1 తన రికార్డును తనే బ్రేక్ చేసుకుంటూ ఇప్పుడు పాయింట్ టేబుల్స్లో అగ్రస్థానానికి అయితే చేరుకుంది. ప్రజెంట్ 266, 287, 277, 272 ఇలా స్కోర్స్ మొత్తం అక్కడే ఉన్నాయి సార్. సో మొత్తానికైతే yellow crowd, blue crowd, red crowd, Delhi crowd మొత్తం సైలెన్స్ అయిపోవాల్సిందే భయ సన్ రైజర్స్ సైడ్లు తీస్తే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కేకేఆర్ వంతు. సో వాళ్ళకు మాత్రం దూల తీర్చేయాల్సిందే భయ. ఎందుకంటే సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్కి ఒక ఫ్లయింగ్ కిస్ చేశాడు. ఆ కిస్ ఇప్పుడు వైరల్ అయిపోయింది. అది తలుచుకుంటూనే KKR batting and SRH bowling చూడాలనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే కేకేఆర్ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఎలా ఉండబోతుందో ఖచ్చితంగా మనం అయితే వెయిట్ చేయాల్సిందే. కానీ ఈసారి మాత్రం కేకేఆర్కి మాత్రం ఇచ్చి పడేస్తారు ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్.